హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఏదో చెప్దామని వచ్చాను, కానీ మాటలు తడబడుతున్నాయి. Akshaya ఛానల్కి సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదములు. ఇంతవరకు నన్ను తీసుకొచ్చి సపోర్ట్ చేసి ఆదరిస్తున్న మీ ప్రతి ఒక్కరికి కూడా నేను రుణపడి ఉంటాను. ఏమండి, ఇంకా ముందుకు వెళ్ళాలని, ఇంకా ముందుకు కొనసాగాలని నా ప్రయత్నం. దానికి మీరందరూ తో మీరందరూ తోడ్పడతారని ఆశిస్తున్నాను. తెలుసో తెలియకో ఏదెక్కడైనా ఏదన్నా మాట తడబాటు ఉంటే మన్నించాలని కోరుకుంటున్నాను. నాకు ప్రతి ఒక్కరూ కూడా సహాయపడుతున్నారు. అలాగే నాలాగా చేసే చాలామంది ఉంటున్నారు. ప్రతి ఒక్క వీడియోని మీరు చూడండి. ఒక్క పని మానేసుకుని వీడియోలు చూడొద్దని చెప్పట్లేదు. మీరు పని చేసుకుంటూ పక్కన పెట్టి మీరు పని చేసుకోవచ్చు. అది వింటానో చూస్తానో మీరు పని చేసుకోవచ్చు. పని మానుకుని ఎవరో ఏ పని చెయ్యొద్దండి. వీడియోలకి స చేస్తున్నారు కదా అన్న ఆలోచనతో పనులు మాత్రం మానుకోవద్దు. మనం చేసుకునే పనులు మనం చేసుకోవాలి. అది ఆన్ చేసి పక్కన పెడితే ఆటోమేటిక్గా ఏదో ఒక టైంలో ఒక చూపటి చూసి పని చేసుకుంటూ అది అటు మాకు న్యాయం చేస్తారు, మీ ఇంట్లో పనులు కూడా మీకు అవుతాయి. అలాగే అందరికీ సపోర్ట్ చేస్తున్నారు, చెయ్యాలి. నా వంతు ప్రయత్నం నేను చాలామందికి సబ్స్క్రైబ్ చేశాను, చాలా వీడియోలు చూస్తున్నాను. నాకు వీలున్నంత వరకు అలా ఆన్ చేసి పెట్టేసి నా పని నేను చూసుకుంటున్నాను. అలాగే మీరు కూడా చేయమని చేస్తారని ఆశిస్తున్నాను. మనకి వీలున్నప్పుడే మనం ఏదైనా చేయగలుగుతామండి. అలా అనేసి మనం పనులన్నీ మానుకుని మనం ఏమీ చేయలేం కదా. అలాగే ఇంతకుముందు వీడియోలో నా బాధ అంతా మీకు చెప్పుకున్నాను. కొంతవరకు ఆ వీడియో వెళ్తుంది. మీ ఈ వీడియోలు ఆన్ చేసి చూసే ప్రతి ఒక్కరికి కూడా నా విన్నపం ఒకటేనండి. మీ అందరికీ మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
కొత్తగా మొదలుపెట్టే వారికి మీ అందరి సపోర్టు కావాలండి. మీ కొత్త ఛానల్ కొత్తగా పెట్టాలి, ఏదో చెయ్యాలి, దాని మీద ఏదో కొన్ కొద్ది గొప్ప ఆశిస్తారు కదండి. ఆశ అనేది మనిషికి సహజం. మానవ జన్మ ఎత్తిన తర్వాత ఆశపడటంలో తప్పు లేదు. అది కష్టపడితేనే వస్తుంది అదైనా. నేను ఇదివరకు వీడియోలు చేయకముందు అనుకునేదాన్ని, వీడియో చేయటమే కదా, పెట్టేయటమే కదా, ఇందులో ఏముంది అనేసి. కానీ ఒక వీడియో చేయాలంటే రెండు మూడు గంటలు పడుతుంది. తీసి ఆఫ్ చేసి తీసి ఆఫ్ చేసి ఇప్పుడు మాట్లాడుతున్నాను కూడా చాలా టైం తీసుకుంటుందండి. ఆచితూచి మాట్లాడాలి. అది ఎంతవరకు కరెక్ట్గా జనాల్లోకి వెళ్తుందో తెలియదు. ఈ వీడియో ఎంతవరకు చూస్తారో తెలియదు, చూసి వదిలేస్తారో తెలియదు. ఏమండి, మిమ్మల్ని శాసించే అధికారం ఎవ్వరికీ లేదు. మీ మంచి మనసుకి చూడాలి అనిపించి మీరు ఆన్ చేయాలి, అది మా అదృష్టం. ఆ వీడియో పూర్తిగా చూడాలి, మా అదృష్టం. ఏదైనా సరే ఈ ప్రేక్షక దేవుళ్ళ మీదే ఈ యూట్యూబర్స్ అందరూ కూడా ఆధారపడి ఉంటారు. ఎవరైనా సరేనండి, ఎవరైనా సరే నటించే మనిషి చూ అది ఒక సినిమానో డ్రామానో సీరియలో లేకపోతే ఇంకోటో ఇంకోటో తీసి పెడతారు. అది ఎంతవరకు జనాల్లోకి వెళ్తుందో అనేది మనం చెప్పలేం కదండి. చూసే చూసేదాన్ని బట్టి, అదృష్టాన్ని బట్టి ఉంటుంది. ముందు మనకి కావాల్సింది అదృష్టం. అది ఎంతవరకు అదృష్టం ఉన్నదో, నాకైతే ఎంత అదృష్టం ఉందో నాకు తెలియదు, మీరే నిర్ణయించాలి. చాలా చెప్పాలి అనేసి వీడియో చేస్తున్నాను, కానీ ఏమి చెప్పాలనేసి మాటలు తడబడుతున్నాయి. మధ్యతరగతి కుటుంబంలోంచి వచ్చిన ఆడవాళ్ళు ఇంటికే పరిమితం కాకూడదు. అలాగని చాలా రకాలుగా చేస్తున్నారు అనుకోండి, అలాగని బరితెగించి బయటపడకూడదు. కటికి పేదవాడు వాడు రోడ్డు మీద ఉన్నా ఎవడో పట్టించుకోడు. ధనవంతుడు రోడ్డు మీదకి వస్తే పట్టించుకుంటారు. అలాగే మధ్యతరగతి వాళ్ళు ఏమి తెగించి ఏమీ చేయలేము. అదండి. అందుకనేసి ఏది చేసినా సరే తప్పు కిందే వస్తుంది. మధ్యతరగతిలో ఉన్న మనుషులకి ఏం చేసినా తప్పే కనిపిస్తుంది. మంచిగా ఉన్నా అది చెడుగా అర్థం చేసుకుంటారు. నవ్వితే నవ్వింది అంటారు, ఏడితే ఏడ్చింది అంటారు, అయ్యో అలా వెళ్ళిపోతుంది ఏంటి అంటారు. ఒక రకంగా కాదండి, త్రిశంకు స్వర్గంలాగా మనిషి జీవితం, మధ్యతరగతి వారి జీవితం కొట్టుకుంటూ ఉంటుందన్నమాట. త్రిశంకు స్వర్గంలాగా ముందుకి వెళ్ళలేదు వెనక్కి వెళ్ళలేదు అన్నట్టు ఉంటుందన్నమాట.
నేను ఒక్కదాన్నే కదండి, మధ్యతరగతిలో ఉన్న ప్రతి ఒక్కరూ అనుభవం, ఆవేశం, ఏమీ చేయలేని నిస్సహాయత అన్నీ కూడగలుపుకొని ఉంటాయి. అది ఏమి చేయాలి అనేది ఎవరికీ అర్థం కాదు. ఏమండి, ఏం మాట్లాడితే ఏం తప్పు పట్టుకుంటారో అని కొంచెం బెరుకు. కొన్ని కొన్ని చెప్పుకోలేమండి, మధ్యతరగతి వాళ్ళం కదా, చెప్పుకోలేము. పదే పదే మధ్యతరగతి మధ్యతరగతి అని అనక అంటుంది ఏంటి ఈవిడ అని అనుకోకండి. ఏ మెయిన్ చదువు ఉండాలండి. చదువు లేకపోతే చాలా బాధ అండి. నాకు మాత్రం యూట్యూబ్ మొదలుపెట్టిన కాడి నుంచి ఏ ఏది చూడాలన్నా ఒక మెసేజ్ కామెంట్ పెట్టారనుకోండి ఇంగ్లీష్లో, నేను ఇంకొకళ్ళని ఎత్తుక్కోవాలి, ఇది ఏం పెట్టారు ఏం పెట్టారని. అదే తెలుగులో అనుకోండి చదవగలుగుతాను, ఇంగ్లీష్లో పెట్టింది చదవలేను. అక్కడ చాలా బాధ వచ్చేస్తుందండి నాకు, చాలా ఏడుపు వచ్చేస్తుంది నిజంగానే. చదువుకోలేదు ఏంటి, నాకు దేవుడు చదువు ఎందుకు పెట్టలేదు అనే బాధ అంతా ఇంత కాదండి. చదువుకునే పిల్లలు కానీ చూస్తే నా వీడియో కంపల్సరిగా మీకు అర్థం అవ్వాలి నా బాధ ఏంటో. మీరు చదువును మాత్రం అశ్రద్ధ చేయొద్దు. మీకు తల్లిదండ్రులు మంచిగా మంచిగా చదివిస్తున్నారు, అన్నీ మంచిగా చూసినప్పుడు మీరు మాత్రం మీ జీవితాన్ని అశ్రద్ధ చేయొద్దు. ఆటలకి ఇంకో రకంగా ఇంకో రకంగా మీరు టైంని అంతా పాడు చేయొద్దు. మీకున్న టైంలో ఎంతవరకు చదవగలుగుతారో అంతవరకు చదవండి. చదువు ఉంటేనే మనం ఈ రోజుల్లో ముందుకు వెళ్ళగలుగుతాం. చదువు లేని జీవితం నా విషయంలో వ్యర్థమే అవుతుంది. ఏదో రకంగా బతికేస్తాము అనేది ముఖ్యం కాదు, ఎలాగైనా బ్రతకాలి అనేదే ముఖ్యం. ఏమండి, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పే దాంట్లో కొంచెమైనా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ముఖ్యంగా చదువుకునే పిల్లలు, మీరు చదువు చదివినంతసేపు మీరు చదువు మీద శ్రద్ధ పెట్టండి. ఇతరుల స్నేహితులకి చెప్పే మాటలు మీరు వినొద్దు. స్నేహం చేయొచ్చు, తప్పులేదు, కానీ అది స్నేహం ఏ రకంగా ఎంతవరకు చెయ్యాలి అనేది మీరు ఆలోచించుకోండి ఫస్ట్. ఆలోచించుకున్న తర్వాత స్నేహానికి కూడా ఒక పరిధి అనేది ఉంటుంది, దానికి మించి ఏది చెయ్యొద్దు మీరు. మీ భవిష్యత్తు ఇప్పుడు బాగుంటేనే రేపొద్దున మీ భవిష్యత్తు బాగుంటుంది. ఇప్పుడు మీరు చదువు మీద అశ్రద్ధ చేసి మీరు ఆటపాటలని ఇంకోటని ఇంకోటని అశ్రద్ధ చేశారనుకోండి, అది మంచి పద్ధతి కాదు. ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుందని నేను ఆశిస్తున్నాను.
పిల్లల పిల్లలు బాగుంటేనే తల్లిదండ్రులకి ఆనందం. వాళ్ళ మంచి అభివృద్ధిలో ఉంటే వాళ్ళకి ఇంకా ఆనందం. ఏ వాళ్ళ కష్టపడి పెంచి పెద్ద చేసి అన్ని రకాలుగా విద్యా బుద్ధులు చెప్పినందుకు వాళ్ళకి ఆ పిల్లలు అభివృద్ధిలో ఉంటే వాళ్ళకి చెప్పలేనంత ఆనందం కలుగుద్ది వాళ్ళకి. ఏమండి, చెప్పేవాళ్ళకి ఏంటి ఎన్నైనా చెప్తారు, చెప్పేవాళ్ళకి వినేవాళ్ళు లోకువ అనుకుంటారు. అలా వద్దండి. ఆ చెప్పేవాళ్ళు అనుభవంతో జీవితంలో కష్ట నష్టాలను భరించిన వాళ్ళు కాబట్టి చెప్తారండి, ఊరికనే చెప్పరు. అది అర్థం చేసుకునే మనస్తత్వం అందరికీ ఉండాలి. ముందు మంచిని తీసుకోవాలి మనం. ఏదైనా సరే ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు అది మంచిని మాత్రమే మనం తీసుకోవాలి, చెడుని అక్కడికక్కడే వదిలేసేయాలి. అలా అన్న రోజుని మన జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. వీలున్నంత వరకు అందరూ మంచిగా ఉండాలి, మంచి మనసుతో ఉండాలి. ఇవి సమయం దొరికినంతసేపు మనం దేవుడి సన్నిధిలో గడపాలి. మనకున్నంతలో ఒకళ్ళకి మనం సాయపడగలిగే మనస్తత్వం మనకి ఉండాలి ముందు. అది ఉన్న రోజుని మనం నలుగురికి సహాయం చేస్తే దేవుడు మనకి మన పిల్లలకి కూడా ఏదో ఒక రూపంలో సహాయం దొరుకుతుందని నా ఆలోచన. మనం చేసిన మేలు ఎప్పటికీ వృధా కాదండి. ఈరోజు కాకపోతే రేపైనా ఏదో ఒక రూపంలో మనకి అది దేవుడు మనకు అందిస్తాడు. నేను బాగా ఆ విషయంలో బాగా నమ్ముతున్నాను. మీరు కూడా నమ్ముతారని ఆశిస్తున్నాను. ఏ విషయమైనా సరే మనకు మనం చెడు చేయనంతసేపు మనం చేసే మంచి ఎప్పటికైనా మనకి తిరిగి వస్తుందండి. ఏదో ఒక రూపంలో మనకి కాకపోయినా మన పిల్లలకైనా సరే మనకి మంచి జరుగుద్దని నా ఉద్దేశం. నేను నేను మాత్రం అలాగే అనుకుంటాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. దయించి వినండి. విని ఈ ఇదైనా సరే ఏ వీడియో అయినా సరే వినండి. విన్న తర్వాత దాంట్లో మంచినే తీసుకోండి, చెడుని మాత్రం తీసుకోవద్దు. మీకు నచ్చిందనుకోండి పూర్తిగా వినండి, నచ్చలేదనుకోండి ఇంకా నేనేమి చేయలేను. అది మీ అభిప్రాయాన్ని బట్టి ఉంటుందండి. బాయ్ అండి. Akshaya ఛానల్కి సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. ఈ వీడియో మీ అందరికీ నచ్చి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేస్తారని ఆశిస్తున్నానండి. బాయ్ అండి.